24 ఏకాదశులు ఉంటాయని వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులు తెలిపారు. అందులో దక్షిణాయనంలో వచ్చే తొలి ఏకాదశి, ఉత్తరాయణంలో వచ్చే ముక్కోటి ఏకాదశి ముఖ్యమైనవని అన్నారు. ముక్కోటి ఏకాదశి నుండి జీవన విధానం సక్రమంగా ఉంటుందని తెలిపారు. లోకానికి నాయకుడైన విష్ణుమూర్తిని తలుచుకుంటే భయాలు ఉండవని అన్నారు. ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఉపవాస దీక్షలు పాటిస్తూ ఉత్తర ద్వారం నుంచి విష్ణుమూర్తిని దర్శించుకుంటే సకల శుభాలు జరుగుతాయని తెలిపారు. ఈ మేరకు వేద పండితులు కొండపాక శ్రీనివాసాచార్యులు సిటీ న్యూస్ తో మాట్లాడారు.
ముక్కోటి ఏకాదశి వాస్తవానికి మన సాంప్రదాయంలో మాసానికి 2 ఏకాదశులుగా సంవత్సరానికి మనము 24 ఏకాదశులను విశిష్టంగా విష్ణుమూర్తిని ఆరాధించే విధానంలో మన శాస్త్రం చెబుతూ ఉంది. ఈ ఏకాదశి విష్ణుమూర్తికి ఎందుకు అందించడం జరిగిందంటే, విష్ణువు అంటే సర్వవ్యాపకుడు, విశ్వవ్యాపకుడైన వాడే విష్ణువు. ఏకాదశి రోజు ఎవరైతే విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉంటారో వాళ్ళకి విష్ణుమూర్తి అనుగ్రహం సంపూర్ణంగా లభిస్తుంది అని చెప్పేసి మనకు శాస్త్రం చెబుతూ ఉంది. ఈ 24 ఏకాదశులలో ముఖ్యంగా 2 ఏకాదశులకు మనం ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం. దాంట్లో తొలి ఏకాదశి మరియు ముక్కోటి ఏకాదశి. తొలి ఏకాదశి ఏమో దక్షిణాయన ప్రారంభంలో ఏర్పడితే, ముక్కోటి ఏకాదశి ఉత్తరాయణ ప్రారంభంలో ఏర్పడుతూ ఉంది. ఈ వాతావరణంలో మార్పులు మనం పండగగా చేసుకుంటాం. తొలి ఏకాదశి నుంచి దక్షిణాయన ప్రారంభం ఏర్పడి 6 నెలల పాటు ప్రకృతి అంతా కూడా మన జీవన విధానానికి కొంచెం ఇబ్బందికరంగా స్తబ్దుగా ఉంటూ మన జీవన విధానంలో ఆహారంలో మార్పులు, అదేవిధంగా పూజలలో మార్పులు, మన జీవన విధానంలో మార్పులను తగ్గించుతూ బ్రతకడమే దక్షిణాయనం. అంటే అక్కడ శుభకార్యాలు ఏమీ చేయకూడదు అని చెప్పారు. ఉత్తరాయణంలో వచ్చే ఏకాదశి ముక్కోటి ఏకాదశి. అక్కడనేమో దక్షిణాయనంలో వచ్చే ఏకాదశికి విష్ణుమూర్తి నిద్రపోతే, ముక్కోటి ఏకాదశికి విష్ణుమూర్తి నిద్ర లేస్తాడు. ఇక్కడ అర్థం ఏంటి అంటే ప్రకృతిలో శక్తి మేల్కొంటుంది అని చెప్పి అర్థం. ఈ ముక్కోటి ఏకాదశి రోజు ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికి ముందే విష్ణుమూర్తి దేవాలయాల దర్శనం చేసుకొని అక్కడ స్వామివారికి నమస్కారం చేసుకొని ఉత్తర ద్వారం గుండా వెళుతూ ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉపవాసం ఉండాలి. ఉపవాసం అంటే ఉప అంటే సమీపం, వాసం అంటే జీవించటం. మన మనస్సు భగవంతుడికి సమీపంలో పెట్టి జీవించాలి. ఆ రోజు మితమైన ఆహారం తీసుకొని నియమాలు ఏం పాటించాలంటే ఆ రోజు అస్సలు అబద్ధం ఆడకూడదు, ఎవరి గురించి చెడు మాట్లాడకూడదు, ఎవరి గురించి కూడా మనం చెడు చెప్పకూడదు. ఒక ఏదైతే ధర్మం ఉందో ఆ ధర్మబద్ధంగా బ్రతుకుతూ సమాజ హితం కోసం ఆ రోజు బ్రతికినట్లయితే ఆ రోజంతా కూడా విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది అని చెప్పి మన శాస్త్రం చెప్పడం జరిగింది. అయితే తప్పకుండా దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవాలా అంటే దాదాపు వీలైన వాళ్ళు తప్పకుండా వెళ్ళి దేవాలయానికి దర్శనం చేసుకోవాలి. ప్రతి ఒక్కరూ కూడా మీ తల్లిదండ్రులకు నమస్కారం చేసుకొని, మీ ఇంట్లో ఉన్న దేవుడికి నమస్కారం చేసుకొని దేవాలయానికి వెళ్ళడానికి అవకాశం ఉంటే తప్పకుండా వెళ్ళి స్వామికి నమస్కారం చేసుకున్నట్లయితే ఈ ముక్కోటి ఏకాదశి యొక్క ఫలితాన్ని అద్భుతంగా తీసుకుంటాం. అదేవిధంగా ఎవరైతే ధర్మాన్ని వ్యతిరేకంగా ఉంటారో వాళ్ళకి మురా అనే రాక్షసుడు ఇబ్బందులు పెడతాడని చెప్పి పురాణంలో ఉంది. అంటే మురా అనే రాక్షసుడు ఎవరైతే అన్నం తింటారో ఆ అన్నం ద్వారా లోపలికి వెళ్తాడు, ఇబ్బంది పెడతాడు అని చెప్పేసి కొన్ని పురాణ శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మురా అనే రాక్షసుడి యొక్క ఇబ్బందులు ఉండకూడదు అంటే ముక్కోటి ఏకాదశి రోజు చక్కగా విష్ణుమూర్తిని, అది కృష్ణ దేవాలయమైన, రామాలయమైన, వెంకటేశ్వర స్వామి దేవాలయమైన దర్శనం చేసుకొని ఆ రోజంతా కూడా స్వామివారి సమక్షంలో ఉన్నట్లయితే అబద్ధాలు ఆడకుండా, మంచి పలుకుతూ, ఎవరిని చెడు కోరకుండా, సమాజాన్ని ఇబ్బంది పెట్టకుండా బ్రతికితే ఆ స్వామివారి అనుగ్రహం సంపూర్ణంగా ఉంటుంది.